వెనక్కి రండి, చాలా ఎంకరీ అలా అంత రావాలంటే చాలా మంది రారా వారి రారి.
యశోదమ్మ గారి నాయకత్వం, యశోదమ్మ గారి నాయకత్వం, ప్రసాదన్న గారి నాయకత్వం. జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు. యశోదమ్మ గారి నాయకత్వం, యశోదమ్మ గారి నాయకత్వం, యశోదమ్మ గారి నాయకత్వం, యశోదమ్మ గారి నాయకత్వం. జై జై బాబు, జై బాబు, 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 జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు. యశోదమ్మ గారి నాయకత్వం. కందికుంట యశోదమ్మ గారి నాయకత్వం, కందికుంట యశోదమ్మ గారి నాయకత్వం, కందికుంట యశోదమ్మ గారి నాయకత్వం, ప్రసాదన్న గారి నాయకత్వం, ప్రసాదన్న గారి నాయకత్వం. జై బాబు, జై జై బాబు, జై బాబు.
మనం అందరినీ ఈరోజు మన కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు kadiri ఉమ్మడి మన అనంతపురం జిల్లా కానీ సత్యసాయి జిల్లా కానీ ఈ ఉమ్మడి జిల్లాలోనే మనకు అత్యధికంగా బీసీలకి కేటా టికెట్లు కేటాయించాడు. అది మహిళలకి ఆ చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. అలాగే ఈసారి కందికుంట ప్రసాద్ అన్న గారికి అత్యధిక మెజారిటీతో గెలిపించి నలభై వేల మెజారిటీతో గెలిపించి మనము ఈ ఆంధ్రప్రదేశ్లోనే అత్యధిక మెజారిటీతోనే మన కందికుంట ప్రసాద్ మన కందికుంట ప్రసాద్ అన్న గారి సతీమణైనటువంటి యశోదమ్మ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఒక్కరూ కష్టపడాలని ఈ ఈ ముప్పై రోజుల్లో మనం ఎటువంటి సమస్యలు ఎటువంటి పనులు ఉన్నా కూడా వదులుకొని కూడా మనం అక్కగారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని ఆరు సూపర్ సిక్స్ ఏవేవో పథకాలు ప్రవేశపెట్టారో ప్రతి ఒక్కరికి ఇంటింటికి వెళ్ళి తీసుకెళ్ళి ఇది మనం చేస్తాము. ఆరు ఆరు గ్యారెంటీలు మనం ప్రత్యేకంగా మహిళలకి ఎస్పెషల్లీ ప్రతి ఒక్కరు. ఇంకో ఇంకోటి ఏమంటే మన ఎగ్జాంపుల్ మన ఇళ్లలో అమ్మలు కూలి పనులకు పోతున్నారు, వాళ్ళు కూడా చెప్పండి. మీరు వెళ్ళే కూలి పనుల దగ్గర వాళ్ళు ఉండే కూలీలు కూడా వివరించి చెప్పండి. ఏమని చెప్తారంటే ఈసారి మనం చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే మనకు అత్యధిక ప్రయోజనాలు కలుగుతాయి. మన చంద్రబాబు నాయుడు ఐటీను అభివృద్ధి చేస్తాడు, మహిళలను అభివృద్ధి చేస్తాడు, ఆ అన్ఎంప్లాయ్ని కూడా ఎటువంటి అన్ఎంప్లాయ్ లేకుండా కూడా చేస్తాడు. మన nallacheruvu మండలంలో, మన kadiri నియోజకవర్గంలో చాలా మంది డిగ్రీ అయిపోయి పీజీలు అయిపోయి కూడా ఈ టీ హోటల్లో కూర్చొని గాంచాలు చేస్తున్నారు. కానీ ఎటువంటి ఉపాధి లేక. సో అలాంటి మన చంద్రబాబు నాయుడు గారిని ఈసారి గెలిపించుకున్నామంటే ప్రత్యే అత్యధికంగా మన ఉపాధి సంపాదించుకున్న ప్రతి ఒక్కరిని ఎటువంటి కూలి పనులు, మన తల్లిదండ్రులు కూలి పనులు కూడా పంపించుకోకుండా మనము సాకుండే స్తోమత మనకి చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తారు. దయచేసి ఈసారి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించి మన కందికుంట యశోదమ్మ గారిని అత్యధిక మెజారిటీతో నలభై వేల మెజారిటీతో ఎటువంటి ఎటువంటి సమస్యలు ఎటువంటి సమస్యలు లేకుండా ఎవరన్నా కానీ ప్రతి ఒక్కరు కష్టపడదాము, అన్నాన్ని గెలిపిస్తాము, అక్కని గెలిపిస్తాము, చంద్రబాబు నాయుడు గారిని గెలిపిస్తాము. ఈసారి బీసీలో మనకి ఎవరికన్నా కానీ ముఖ్యమంత్రి మంత్రి పదవి కావాలంటే ఖచ్చితంగా కందికుంట ప్రసాద్ అన్న గారి సతీమణి యశోదమ్మ గారికి మంత్రి పదవి ఇచ్చేలాగా గెలుస్తానట్లే మనం అడుగుదాము. సో ఈ ఇక్కడ ఇక్కడ విచ్చేసిన ఇక్కడ బాణసంచారం చేసి మనం సంబరాలు చేసుకున్నాము. ఇక్కడ విచ్చేసిన ప్రతి కార్యకర్తలకి, నాయకులకి కూడా మా ధన్యవాదాలు. Thank you.
జై బాబు. Telugu Desam party జాతీయ అధ్యక్షులు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థుల ప్రకటనలో భాగంగా రెండవ జాబితాని, తెలుగుదేశం పార్టీ రెండవ జాబితాని ఈరోజు విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలోని kadiri నియోజకవర్గానికి శ్రీమతి కందికుంట యశోదమ్మ గారిని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం వల్ల అతనికి ముందుగా మన kadiri నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈసారి యశోదమ్మ గారిని తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చినందుకు kadiri నియోజకవర్గం ప్రజలు అత్యధిక మెజార్టీతో దాదాపు నలభై వేల మెజార్టీతో గెలిపించి కందికుంట ప్రసాద్ అన్న గారికి గిఫ్ట్గా ఇచ్చే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకులు, కుటుంబ సభ్యులు కష్టపడి మంచి మెజార్టీతో అక్కగారిని గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ముందుగా అక్కగారికి బెస్ట్ విషెస్ చెప్తూ nallacheruvu మండల తెలుగుదేశం పార్టీ తరఫున అక్కగారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.